హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ అయితే విడుదల చేయగా, ఇందులో దాదాపుగా ఎనభై రెండు రోజులు అనేది పాఠశాలలకు సెలవులు ఉండబోతున్నట్లు ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మూడు కీలక పండుగలకు సంబంధించిన సెలవులు అనేది భారీగా పెంచడం జరిగింది. ఇందులో ముఖ్యంగా దసరా సెలవులు, అలాగే క్రిస్మస్, అలాగే సంక్రాంతి సెలవులకు సంబంధించిన తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి టోటల్గా రెండు వందల ముప్పై మూడు రోజులు అనేది పని దినాలు ఉంటాయి. అంటే టోటల్గా ఈ సంవత్సరం అనేది రెండు వందల ముప్పై మూడు రోజులు అనేది స్కూల్ అనేది ఓపెన్ చేయగా, ఇందులో టోటల్గా ఎనభై రెండు రోజుల పాటు అనేది విద్యా సంస్థలకు సెలవులు అనేది ఉండడం జరుగుతుంది. అంటే వివిధ సెలవులు అనేది రావడంతో ఎనభై రెండు రోజుల పాటు ఈ యొక్క సెలవులు అనేది ఉంటున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ సంవత్సరం ఇచ్చిన అకాడమిక్ క్యాలెండర్లో ఇచ్చిన సెలవుల్లో ముఖ్యంగా రానున్న రోజుల్లో దసరా సెలవులు కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ నాలుగో తేదీ నుంచి అక్టోబర్ పదమూడో తేదీ వరకు దసరా సెలవులు ఉండబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే దాదాపుగా పది రోజుల పాటు దసరా సెలవులు అనేది అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత రాబోయే క్రిస్మస్ సెలవులకు సంబంధించి తర్వాత కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై తేదీ నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఇది కూడా తొమ్మిది నుంచి పది రోజుల పాటు అయితే విద్యార్థులకు అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ముఖ్యంగా సంక్రాంతి సెలవులు కనుక చూసుకున్నట్లయితే గత సంవత్సరం సంక్రాంతి సెలవులు అనేది తక్కువ మొత్తంలో ఇవ్వగా, ఈసారి మాత్రం జనవరి పదకొండో తేదీ నుంచి జనవరి పంతొమ్మిదో తేదీ వరకు ఈ యొక్క సంక్రాంతి సెలవులు ఉండే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. అంటే దసరా సెలవులు పది రోజులు, అలాగే క్రిస్మస్ సెలవులు తొమ్మిది రోజులు, అలాగే సంక్రాంతి సెలవులు దాదాపుగా తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క సెలవులు అనేది మనకైతే రావడం జరిగింది. ఈ యొక్క అకాడమిక్ సంవత్సరంలో రెండు వందల ముప్పై మూడు రోజులు పని దినాలు ఉండగా టోటల్గా ఎనభై రెండు రోజుల పాటు ఈ యొక్క సెలవులు ఉన్నట్లు ఈ యొక్క విద్యాశాఖ అధికారులు దీనికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇది టోటల్గా ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి విద్యార్థులకు రాబోయే సెలవులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్లు.